ప్రతి ఒక్క ఉద్యోగి ఎక్కడ అవినీతికి తావు లేకుండా గ్రామస్తులకు నిస్వార్థమైన సేవలు అందించడంతో పాటు స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క మన్ననలు పొందుతూ ముందుకు సాగినప్పుడే ఉత్తమ ఉద్యోగస్తులుగా నిలవగలుగుతారని జగపతినగరం గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు పేర్కొన్నారు. మండల కేంద్రం కిర్లంపూడిలో ఇటీవల కాలంలో బదిలీ కాబడిన అలాగే బదిలీపై కిర్లంపూడికి చేరుకున్న గ్రామ సచివాలయ ఉద్యోగులకు జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ నాయకులు గుండాల రాంబాబు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దంపతులు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉద్యోగులను ఉద్దేశించి వారిపై విధంగా వివరించారు. ఈ కార్యక్రమాన్ని పంచాయతీ అధికారి ఎన్టీఆర్ రమేష్ బాబు అధ్యక్షతన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబుతో పాటు స్థానిక టీడీపీ నాయకులు కూర్ల చిన్నబాబు, తుమ్ము కుమార్, కాళ్ల వెంకటేష్, గుండాల రాంబాబులు బదిలీపై వెళ్తున్న వారిని ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం గ్రామ యువ నాయకులు కాళ్ల వెంకటేష్ ఏర్పాటు చేసిన విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ ఆళ్ల బాబులు, విశ్రాంత ఉపాధ్యాయులు D V R Suribabu, T D P town president Maddala Manikanthaswamy, M P T C సభ్యులు ఆళ్ల నానాజీ, నీటి సంఘం మాజీ అధ్యక్షులు ఆడారి నానాజీ, సాదే యేసుబాబు, కట్టునాని పల్ల వీరబాబు, అలాగే తదితర వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక భవిష్యత్తులో ఒక మంచి హ్యాపీ మూమెంట్. ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ ఒకేసారి మీరు మీ కష్టానికి తగినట్టుగా దూర ప్రాంతాలకు వెళ్లకుండా తల్లిదండ్రులకు దగ్గరగా ఉంటూ ఉన్న ఊర్లోనే చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఒక స్వీట్ మెమరీగా మీకు ఒక లైఫ్లో మంచి కార్యక్రమం మీరు ఉద్యోగం సంపాదించడం అనేది. మీరు ఇంకొక ముప్పై సంవత్సరాలు సర్వీస్ ఉండొచ్చు, నాకు తెలుసు మీ అందరికీ కూడా. ఎక్కడెక్కడ పనిచేసినా కానీ ఫస్ట్ మీరు అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడ జాయిన్ అయ్యారు కాబట్టి ఈ గ్రామంతోనూ ఈ పంచాయతీతోనూ మీకు చాలా అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. ఎందుకంటే మాకంటే ఎక్కువగా ప్రజల్లోకి మీరే వెళ్ళారు. ఎక్కువ ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాకంటే కూడా మిమ్మల్ని అడిగి ఏంటమ్మా ఇది అనేసి తెలుసుకునేటట్టుగా చేశారు. కొంతకాలం మీరు ఆటపాటలతో కొనసాగించిన కొన్ని ఇబ్బందులు ఎదురైన తర్వాత మేమంటూ వచ్చిన తర్వాత అసలు ఆడపిల్లలకి కానీ ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసాము అని మేము అనుకుంటున్నాము. మనం అంతా కలిసి ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చేటట్లుగా మీ బిహేవియర్ ఉండాలి. మీరు ఎంత కష్టపడితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఎప్పుడూ కూడా ఎక్కడైనా ఉంటుంది, అది నిజం. మంచి మంచి ప్రమోషన్లు తెచ్చుకుని మీరు ఇంకా ఉన్నత స్థాయిలోకి ఎదగాలి అనేసి నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి మరి మాస్టర్ గారే ఉపన్యాసం చేయగలరు, పెద్దలు అతిథులు ఉన్నప్పటికీ కూడా మన మాస్టర్ని, మనతో అనుబంధం ఉన్నటువంటి సూరిబాబు మాస్టర్ని పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.